హలో క్రియేటర్స్, మీరందరూ తమ్నేల్ చూసి వచ్చారు. సో మీ అందరికీ thank you so much. మీరు చూసింది నిజమే, మన ఛానల్ని ప్రమోట్ చేయించుకుంటే నిజంగానే గోవిందా అంటే ఏమవుతుంది? ఎస్, మీ ఛానల్ని ప్రమోట్ చేయించుకుంటే రీచ్ అండ్ గ్రోత్ అనేది తగ్గిపోతుందన్నమాట. సో మీకు ఇక్కడ డౌట్ అనేది రావచ్చు, ఏంటంటే అదేంటి బ్రదర్, మన ఛానల్ని ప్రమోట్ చేయించుకుంటే మంచి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారనేసి మీకైతే డౌట్ అనేది రావచ్చు అనమాట. అండ్ మీరు అనొచ్చు కూడా. సో బట్ అందులో తప్పేం లేదు. బట్ ఇక్కడ మీకు ఒక ప్రాబ్లం అనేది పడుతుంది. ఏంటంటే ఈ వీడియోలో నేను మీకు వీటన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, మన ఛానల్ అనేది 20 డేస్లో 500 సబ్స్క్రైబర్స్ నేను కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టాను అనమాట. సో చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ ఏంటంటే డైరెక్ట్ మ్యాటర్లోకి వస్తానమాట. మన ఛానల్ని ప్రమోట్ చేయించుకుంటే నిజంగానే మనకు సబ్స్క్రైబర్స్ అనేది రావచ్చు. ఎందుకంటే ఎక్కువ ఫేమస్ అయిన యూట్యూబర్ అనేది మన ఛానల్ని ప్రమోట్ చేస్తాను, కామెంట్ చేస్తానని చెప్తుంటారు. బట్ అట్లా అతను ప్రమోట్ చేయడం తప్పేం కాదు, సో చేయొచ్చు. బట్ ఏంటంటే మన ఛానల్కి రీచ్ అనేది తగ్గిపోతుందన్నమాట. సో ఎట్లనో కూడా ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్త వినండి. మీరు అప్పుడు ప్రమోట్ చేయించుకోవాలో లేదనేది మీరే డిసైడ్ అవ్వండి. ఏంటంటే ప్రమోట్ చేయడంలో తప్పేం లేదు, ఎందుకంటే అతనికి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కనుక అతని వీడియోస్ అనేది చేయొచ్చు. బట్ మన ఛానల్ కూడా ప్రమోట్ అనేది చేయొచ్చు. ప్రమోట్ చేసిన తర్వాత మనకు నిజంగానే సబ్స్క్రైబర్స్ అనేది రావచ్చు. అండ్ ఏంటంటే ఇక్కడ మీకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అనేది ఒక వీడియో చూస్తారు, లేదా 2 or 3 4 videos అనేది చూస్తారు. బట్ దానివల్ల ఏంటంటే మీకు ఏదైతే వాళ్ళు 1 2 3 లేదా 4 వీడియోస్ అనేది చూస్తారు కదా, సో అంతకుమించి ఎక్కువ వీడియోస్ అనేది చూడరు. అండ్ ఆఫ్టర్ మీరు ప్రమోట్ చేయించుకున్న తర్వాత ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు, ఎగ్జాంపుల్గా ఒక 1K subscribers కానీ మీకు కానీ పెరిగారు అనుకోండి. అందులో నేను ఏదంటే మీరు ఏదైనా కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది లేకపోయినా సరే అతను ఫేమస్ యూట్యూబర్ ప్రమోట్ చేశారు కనుక, వాళ్ళకి ఇష్టం ఉన్న ఫేమస్ యూట్యూబర్ అతను కనుక అతను ప్రమోట్ చేశారనేసి మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవచ్చు. బట్ అట్లా ఏంటంటే దానివల్ల మీరు కొత్త వీడియోస్ ఏదైనా అప్లోడ్ చేశారనుకోండి, మీకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారో ఆ వీడియోస్ అనేది వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది అండ్ నోటిఫికేషన్ కూడా పంపుతుంది అనమాట. ఆ వీడియోస్ కానీ వాళ్ళు క్లిక్ చేసి చూడలేదనుకోండి, అలా అలా రీచ్ అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మీకు వ్యూస్ అనేది రావడం టోటల్గా డౌన్ అయిపోతుంది అనమాట. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్న పొరపాటు మీరు చేస్తున్నారు, ఏంటంటే ప్రమోట్ అనేది చేయకండి. ప్రమోట్ చేయించుకోవడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు. ప్రమోట్ చేయించుకోవడం వల్ల ఏంటంటే మన ఛానల్ది రీచ్ అంటే సబ్స్క్రైబర్స్ అనేది మనకు పెరగొచ్చు, నో ప్రాబ్లం. బట్ పెరగాలంటే మన సబ్స్క్రైబర్స్ పెరిగినా సరే ఎటువంటి ఉపయోగం లేదు కదా, ఎందుకంటే వ్యూస్ రాకపోవడానికి కారణమైతే అదే అనమాట. సో వ్యూస్ రాకపోతే ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా వేస్ట్ అనమాట. సో ఫేమస్ యూట్యూబర్ అనేది మన ఛానల్ని ప్రమోట్ చేస్తారు, అతనికి ఎటువంటి ఇది లేదు, ప్రమోట్ చేయాలంటే చాలా సింపుల్గా ప్రమోట్ చేసేస్తారు. సో బట్ ఏంటంటే అతను ఫేమస్ యూట్యూబర్ కనుక అతనికి ఎంతో కొంతమంది అంటే అట్రాక్ట్ అయి ఉంటారు కనుక, సో వాళ్ళకి నచ్చి వాళ్ళ మనవాడు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి ప్రమోట్ చేశారు, మనం ఏదో హెల్ప్ చేసేద్దామనేసి ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. బట్ ఏంటంటే మీరు కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళకి సజెస్ట్ చేసిన తర్వాత వీడియో చూడకపోతే యూట్యూబ్ ఏంటంటే ఎట్లా అర్థం చేసుకుంటుందంటే ఈ వీడియోలో ఎటువంటి మ్యాటర్ లేదు, సో ఈ వీడియో అనేది ఎక్కువ మందికి బూస్ట్ అంటే ఎక్కువ మందికి పంపించకుండా ఎక్కువ మందికి సజెస్ట్ చేయకుండా మీ వీడియో అనేది డౌన్లోడ్ పడేస్తుంది. ఈ విధంగా మీరు అప్లోడ్ చేసిన ప్రతి వీడియోకి ఇట్లా అయిందనుకోండి, టోటల్గా మీ ఛానల్ అనేది డౌన్లో పడిపోతుంది అనమాట. సో నేను స్టార్టింగ్లో తమ్నెల్లో అదే పెట్టాను అనమాట, మీ ఛానల్ గోవింద్ అనేసి. సో ఈ విధంగా ఛానల్ అనేది ప్రమోట్ చేయించుకోవడం వల్ల ఈ విధంగా అసలు మన ఛానల్ అనేది రీచ్ అనేది ఉండదు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మీకు సబ్స్క్రైబర్స్ అనేది పెరగవచ్చు అండ్ వ్యూస్ అనేది మీరు ఒక వీడియో ఆ రెండు వీడియోలకి మాత్రమే వస్తాయి. అది కూడా ఎప్పుడు వాళ్ళు ప్రమోట్ చేయించిన వెంటనే ఎవరైతే క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఏదో మీ వీడియో ఎట్లుంది ఏంటి అనేది చెక్ చేసి చూస్తారనమాట. సో అట్లా చెక్ చేసి చూస్తారు, 1 or 2 videos అనేది చెక్ చేస్తారు, అంతకంటే ఎక్కువ వీడియోస్ అనేవి చెక్ చేయరనమాట. సో దానివల్ల ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరిగినా సరే వ్యూస్ అనేది తగ్గిపోతాయి. సో మీకైతే స్టార్టింగ్లో చెప్పాను, మన ఛానల్లోని ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా సరే ఇన్కేస్ ప్రమోట్ కానీ చేయించుకొని ఉంటే మాత్రం సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఎటువంటి ఉపయోగం లేదు, మన వీడియో అనేది రీచ్ అవ్వదు, డౌన్లో పడిపోతుంది టోటల్గా. అలా రాను రాను ఒక 1 వీక్ అట్లా అయిందనుకోండి, టోటల్ ఛానల్ది డౌన్లో పడిపోతుంది అనమాట. దాని తర్వాత దానికి పైకి తీసుకెళ్లాలన్నా ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఇన్కేస్ మీ ఛానల్ కానీ మంచి రీచ్లో ఉన్నప్పుడు ఇటువంటి చిన్న పొరపాటు చేశారనుకోండి, చిన్న పొరపాటు చేయడం వల్ల ఏంటంటే ఇట్లా మీ channel growth అనేది తగ్గిపోతుందన్నమాట. సో ఇలాంటివి చేయకండి. మీకు ఏదైతే జెన్యున్గా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూస్ అనేది వస్తారో వాళ్ళే మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతారనమాట. సో అట్లా మీరు ఏదైనా వీడియో అనేది అప్లోడ్ చేసిన వెంటనే మనకు నచ్చిన అంటే మనకు ఇష్టమైన వ్యక్తి ఇట్లా ఒక వీడియో పలానా వీడియో అనేది అప్లోడ్ చేశారు, మనం చూద్దాం, మంచి ఇన్ఫర్మేషన్ ఇతను ఇస్తున్నారు అనేసి ప్రతిరోజు మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతారనమాట. అందుకనేసి ఏదైనా సరే మీకు జెన్యున్గా రానివ్వండి. మీరు పొరపాటుగా ఇలా ప్రమోట్ చేయండి, నా ఛానల్ ఇట్లా ప్రమోట్ చేయండి అనేసి కింద కమెంట్ సెక్షన్లో మీ ఛానల్ నేమ్ పెట్టేసి ఇట్లా ప్రమోట్ అనేది చేయించుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు సబ్స్క్రైబర్స్ వచ్చినా సరే మీ ఛానల్ రీచ్ మాత్రం పక్కగా తగ్గిపోతుందన్నమాట. ఇన్కేస్ మీకు ఏ డౌట్ ఉంటే మాత్రం ఒకసారి మీరు ట్రై చేయండి. అట్లా మీ channel pramot అయిన తర్వాత ప్రమోట్ చేయించుకుంటారు కదా, సో దాని తర్వాత మీకు కానీ సబ్స్క్రైబర్స్ ఉన్న తర్వాత మీరు ఏదైనా వీడియో అనేది అప్లోడ్ చేయండి, దాన్ని బట్టి మీకు తెలుస్తుందన్నమాట. మన ఛానల్ అంటే మన ఛానల్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియోకి రీచ్ ఎట్లా ఉంటుంది, పెరుగుతుందా లేదా డౌన్లో పడిపోతుందా అనేది మీకే క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో దానికైతే మీకు చిన్న రిక్వెస్ట్, మీరు అర్థం చేసుకుని ఈ విధంగా ఇటువంటి మిస్టేక్ అనేది మీరు చేయకండి. ఇలాంటి మిస్టేక్ చేయడం వల్ల ఏంటంటే ఎంతో కష్టపడి మీరు వీడియోస్ అనేవి చేస్తారు, దానికి రీచ్ లేకపోతే మీరు మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు కదా. సో దానికనేసి ఎటువంటి ఏ మిస్టేక్ చేయకుండా జెన్యున్గా మీకు వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అనేది రానివ్వండి, రెగ్యులర్గా మిమ్మల్ని ఫాలో అవుతారు. కంటిన్యూస్గా వీడియో అనేది అప్లోడ్ చేయండి, ఏ ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా మీ ఛానల్ అనేది మంచి గ్రోత్ అవుతుంది. ఒక 1 or 2 months late అయినా పర్లేదు, మంచి వ్యూస్ అండ్ మంచి సబ్స్క్రైబర్స్ అనేది గెయిన్ చేసుకోగలుగుతారు. రానున్న రోజుల్లో మీ ఛానల్ అనేది మంచి హై అంటే ఫేమస్ యూట్యూబర్ మీరు కూడా అవ్వచ్చు అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫేస్ చేసిన ప్రాబ్లం అంటే ఎవరైతే ఫేస్ చేస్తారో వాళ్ళకి తెలుస్తుంది కదా, మన channel pramot చేయించుకున్న తర్వాత మనం ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసాం ఏంటనేది. సో మీకు డౌట్ అని రావచ్చు, అదేంటి బ్రదర్ మీరు ఏమైనా ఫేస్ చేశారా అనేసి. బట్ ఏంటంటే నాది సెకండ్ ఛానల్ కదా, నా ఫస్ట్ ఛానల్లో ఏంటంటే నేను చాలా రోజుల నుంచి ఇట్లానే pramot చేయండి అనేసి చాలా దీనికి నేను అడిగాను. బట్ ఏంటంటే అక్కడ pramot చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇంతకుముందు మన ఛానల్లోని అంటే నా ఫస్ట్ ఛానల్లోని ఎక్కువ వ్యూస్ అనేది వచ్చేది. ఇప్పుడు ఏంటంటే టోటల్గా నేను ఒక్కొక్క వీడియో పెడుతున్నప్పుడు దానికి 500 మహా అయితే 200 300 ఇట్లా వ్యూస్ అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సజెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ప్లే చేసి చూడట్లేదు. చూడకపోవడం వల్ల ఏంటంటే మన వీడియోలో ఎటువంటి మ్యాటర్ లేదనేసి యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమవుతుంది, అది కిందనే డౌన్లో పడేస్తుంది అనమాట. సో ఈ విధంగా వర్క్ అవుతుంది యూట్యూబ్ ఆల్గరిథం అనేది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ పెట్టాల్సింది దేంట్లో అయితే ఉందంటే అది మీ కంటెంట్ పైన ఫోకస్ పెట్టండి. మీకు మెల్లగా అదే వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. లేట్ అయినా పర్లేదు, మంచి ఛానల్, నా ఛానల్ని మంచిగా నేను గ్రో చేసుకుంటాను అనుకుంటే మాత్రం స్లోగా ఎటువంటి ప్రమోషన్లు ఏడ్ చేయించుకోకండి, మంచిగా జెన్యున్గా రానివ్వండి. జెన్యున్గా మీ సబ్స్క్రైబర్స్ మీకు వస్తేనే వ్యూస్ కూడా జెన్యున్గానే వస్తాయి. లేదు అనుకుంటే మాత్రం మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను. మీకు డౌట్ ఉంటే మీరు ఒకసారి ట్రై చేయండి. 100% మీకు ఇదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఎటువంటి డౌట్ ఉన్నా సరే యూట్యూబ్ రిలేటెడ్ నుంచి మీరు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.